కూడి వచ్చినటువంటి బిడ్డలందరికీ యేసుక్రీస్తు నామంలో నేను వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. హల్లెలూయా. ఈ అరవై ఐదవ కీర్తన దావీదు రాసి ఉంటున్నాడు. అయితే ఈ అరవై ఐదవ కీర్తన ఒకటి నుంచి నాలుగు వచనాలు గన మనము చూచుకున్నట్లయితే ఇక్కడ దేవుని యొక్క కృప మనకి కనపడుతూ ఉన్నది. హల్లెలూయా. ఐదు నుంచి ఎనిమిదవ వచనాలు చూసుకున్నట్లయితే ఇక్కడ దేవుని యొక్క శక్తి మనముకి కనబడుతూ ఉన్నది. తొమ్మిది నుంచి పదమూడు వచనాలు చూసుకున్నట్లయితే దేవుని యొక్క ఆశీర్వాదాలు, భూమి పంట, దేవుని యొక్క అభివృద్ధిని మనము చదువుతూ ఉన్నాము, చూస్తూ ఉన్నాము. హల్లెలూయా. ఇక్కడ ఒకటవ వచనంలో రాయబడి ఉన్నది, దేవా సీయోనులో మౌనముగా ఉండుట నీకు స్తుతి చెల్లించుటే, నీకు మ్రొక్కుబడి చెల్లింపవలసి ఉన్నది. ఇక్కడ సీయోనులో మౌనముగా నీకు స్తుతి చెల్లించుటే, మౌనముగా ఉండటం అంటే అసలు మాట్లాడటము కాదు, కానీ అర్థము మౌనముగా ఉండటం అంటే దేవుని సన్నిధిలో మనము మౌనము వహించి ఉండడము, ఏ ప్రశ్నలు లేకుండా, ఏ వాగ్వాదము లేకుండా, దేవుణ్ణి సనగకుండా, దేవుణ్ణి విమర్శించకుండా, దేవుని యొక్క చిత్తానికి మన యొక్క జీవితాలను అప్పగించి దేవుని యొక్క చిత్తం ఏమిటో అని తెలుసుకొని మన కష్టాలను, సుఖాలను, మన యొక్క వేదనలను మౌనముగా దేవుని సన్నిధిలో దేవునికి మ్రొక్కుకొని దే దేవుని సన్నిధిలో మనము మౌనముగా సీయోనులో మౌనముగా ఉండుట అది ఏంటంట, దేవునికి స్తుతి చెల్లించినట్లంట. చాలామంది దేవుడు మాకేం చేశాడండి, దేవుని సన్నిధికి వస్తున్నాము కానీ మాకు లాభం ఏంటండి, దేవుని సన్నిధికి నేను క్రమంగా వస్తున్నాను కానీ నా జీవితంలో నష్టం జరిగింది, నా జీవితంలో మా బిడ్డల జీవితంలో స్థిరత్వం లేదు, నేను ఒక గృహము కూడా కట్టుకోలేకపోతున్నాను, నా జీవితంలో దేవుడు ఏమి చేశాడని దేవుణ్ణి ప్రశ్నిస్తూ ఉన్నాం ఈనాడున. అది దేవుని ఆ విధముగా కోరుకోవడం లేదు. నీకు ఏ కష్టము వచ్చినను, సమస్య వచ్చినను దేవుని సీయోనులో మౌనముగా ఉండి ఆయనని స్తుతించమని వాక్యము సెలవిస్తున్నది. చాలామంది ఈ విధముగా మాట్లాడుకోవటం నేను విని ఉంటున్నానండి. ఒకానప్పుడు కూడా నేను కూడా ఆ విధముగానే నేను అనుకొని ఉంటున్నాను. దేవుని సేవలో పరిపూర్ణముగా నేను వచ్చినప్పుడు ప్రతిదీ దేవునికి నేను అప్పచెప్పుకొని కష్టమైనటువంటి నా సుఖమైన మన మంచి కోసమే అని మనము తలంచిన ఎడల దేవుణ్ణి మనము సనుగుకునే వారముగా ఉండము. మౌనముగా మనం వేచి చూచినట్లయితే దేవుడు మన మన యొక్క కష్టములకు, మన యొక్క వేదనకు దేవుడు మనకు జవాబునిచ్చేవాడే ఉంటున్నాడు. ఒకవేళ నువ్వు సనుగుకొనే జీవితంలో ఉన్నట్లయితే దేవుడు నీకు జవాబుని ఇవ్వడు. ఎందుకంటే దేవుడుకి మనము అప్పచెప్పుకొని దేవుని సన్నిధిలో మౌనముగా ఉండేవారముగా ఉన్నట్లయితే దేవుడు మనల్ని ఇష్టపడేవాడై ఉంటున్నాడు. దేవుని యొక్క కార్యాలను మన జీవితంలో జరిగించేవాడై ఉంటున్నాడండి. హల్లెలూయా. చాలాసార్లు మనం చెప్తాము సన్నిధిలో మౌనంగా ఉండాలి, ఎందుకంటే దేవుని యొక్క సన్నిధి, దేవుని యొక్క ప్రసన్నత ఎంతో ప్రాముఖ్యమై ఉంటున్నదండి. మనం అటు ఇటు లేచి తిరగటం కాదు, ఉన్న రెండు గంటల సేపు దేవుని సన్నిధిలో మౌనముగా గన నువ్వు దేవునికి నీ యొక్క బాధలను, నీ యొక్క వేదనలను, నీ యొక్క సమస్యలను గన విన్నవించుకున్నట్లయితే దేవుడు నీ ప్రార్థన ఆలకిస్తూ ఆలకిస్తూ ఉంటాడండి. అదే గన మనము మన మైండ్ డిస్టర్బ్గా మనం పెట్టుకుని ఉన్నట్లయితే దేవుడు మన ప్రార్థనను వినడు. మనం మన మైండ్ కూడా దేవునికి సంపూర్ణంగా మనము మన హృదయాన్ని సమర్పించలేము కదా. అందుకే దేవుని సన్నిధిలో అంట మనం మౌనముగా ఉండి ఆయనకు ఏ విషయంలో అయినప్పటికీ కష్టమైన నష్టమైన స్తుతించేవారుగా మనము ఉండాలంట. హల్లెలూయా. ఇక్కడ మొదటి వచనంలోనే వ్రాయబడి నీకు మొక్కుబడి చెల్లింపవలసి ఉన్నదనే ఇక్కడ వ్రాయబడి ఉన్నది. ఇక్కడ భక్తుడైనటువంటి దావీదు అంటున్నాడు కదా, మొక్కుబడి చెల్లింపవలసి ఉన్నది. ఎందుకు మొక్కుబడి మనం చెల్లించాలంటే మన జీవితంలో దేవుడు చేసినటువంటి కార్యముల కొరకై దేవునికి మనకి మనము మొక్కుబడి చెల్లింపవారమై ఉంటున్నాము. ఇక్కడ దేవుడు మాట ఇచ్చి నెరవేర్చే దేవుడై ఉంటున్నాడు. మన దేవుడు మాట తప్పని దేవుడు కనుక మనం అడిగిన ప్రతీది కూడా అనుకూలమైన సమయంలో దేవుడు మనకు అనుగ్రహించేవాడై ఉంటున్నాడు. ఇక్కడ ఉదాహరణగా మనం చూచుకున్నట్లయితే బైబిల్ గ్రంథంలో వ్రాయబడిన విధంగా హన్నాకు సంతానం లేదు. అయితే ఆమె దేవుని మందిరానికి వచ్చి మొక్కుకున్నదంట. ఏమని? నా కుమారుడిని నువ్వు నాకు కన్నా కుమారుడిని ఇస్తే నేను నీకు నీ సేవకు నేను సమర్పించుకుంటానయ్యా అని ఎప్పుడైతే ఆమె మొక్కుకొని ఉంటున్నదో ఆ విధముగా దేవుడు ఆమె ప్రార్థనను ఆలకించి మరి దేవుడు ఆమెకి సమూయేలుని దేవుడు ఆమెకి బహుమానంగా ఇచ్చి ఉంటున్నాడు. ఇస్తే అయితే ఆ బిడ్డని ఇవ్వటంలో ఆమెకి మరి సంతోషము ఉండ ఒకవేళ సంతోషము ఉన్నప్పటికీ దేవునికి సమర్పించుకోవడానికి బాధ అయితే ఒక తల్లిగా బాధపడి ఉండొచ్చు. కానీ ఏదైతే దేవుని సన్నిధిలో ఆమె సమర్పించుకుని ఉన్నదో, ఏదైతే దేవునికి అప్పచెప్పుకొని ఉన్నదో, ఏదైతే ఆమె దేవుడు నా కుమారుడిని ఇస్తే నేను నీ యొక్క సేవకే నేను అంకితం చేస్తానని ఆమె అనుకొని ఉంటున్నదో, మొక్కుకొని ఉంటున్నదో దానిని నెరవేర్చి ఉంటున్నది. నెరవేర్చడమే కాకుండా ఆ బిడ్డను ఆ బిడ్డకు దేవుని సన్నిధికి వెళ్ళక ముందు మరి మృ మోకరించడం నేర్పించింది, ప్రార్థించడం నేర్పించింది, వినయము నేర్పించింది, భయభక్తులు నేర్పించి ఉంటున్నది. నేర్పించి ఆయన సన్నిధిలో ఆ బిడ్డని వదిలి వెళ్ళిపోయి ఉంటున్నదండి. పెద్దలకు నమస్కారం చేయటము, ప్రైజ్ the lord చెప్పటం నేర్పించి ఉంటున్నది. సేవకులకు ప్రైజ్ the lord చెప్పడం నేర్పించి ఉంటున్నది. అక్కడ దేవుని సన్నిధిలో ఏలియా దగ్గర వదిలివేసి వెళ్ళిపోయి ఉంటున్నది. ప్రియులారా, తిరిగి దేవుడు ఆ విధంగా దేవునికి మొక్కుబడి చెల్లించుకొని మరి ఆమె సమర్పించుకొని దేవునికి మొక్కుబడిగా కుమారుని ఇచ్చి ఉంటున్నది. కాబట్టి దేవుణ్ణి దేవుడు తిరిగి హన్నాను ఆశీర్వదించి కరుణించి ఇంకొక కుమారుడు ఇంకొక కుమారుడితో దేవుడు ఆ బిడ్డని హన్నాని ఆశీర్వదించినట్టుగా మనము చూస్తూ ఉన్నాము.
మనము కొన్నిసార్లు దేవుని సన్నిధిలో మొక్కుకుంటాము, కానీ ఆ మొక్కుబడులను నిర్లక్ష్యం చేస్తూ ఉంటాము. ఇంతకుముందు కూడా నేను గత కాలంలో మొక్కుబడి గురించి నేను నేను బోధించి ఉంటున్నాను. మనం ఏదైతే మొక్కుకుంటామో అది దేవుని సన్నిధిలో ఇవ్వాలి. దేవుడు నిన్ను మొక్కుకోమని బతిమాడట్లేదు, దేవుడు నిన్ను మొక్కుకోమని ఆశపడట్లేదు. కానీ నీ జీవితంలో కార్యములు జరగాలంటే, నీ జీవితంలో అద్భుతాలు జరగాలంటే, నీ జీవితము సంతోషంగా ఉండాలంటే, నీ జీవితము ఆనందముతో నింపబడాలంటే, నీ కుటుంబము ఆశీర్వదింపబడాలంటే, దేవుడు నీ జీవితంలో కార్యాలు చేయాలంటే నువ్వు దేవుని సన్నిధిలో మొక్కుకుంటావు కదా. ఆ మొక్కుబడులు దేవుడు నీకు దయచేసిన తర్వాత మనము కాలు వెనక్కి వేస్తాము. ఇప్పుడు కాదులే, నాకు చాలా అవసరతలు ఉన్నాయి, ఇప్పుడు కాదులే, నాకు చాలా ఇబ్బందులు ఉన్నాయని దేవునికి మనము వెనకంజు వేస్తూ ఉంటాము. దేవునికి ఇవ్వడానికి మనము చెయ్యి చాపము. ఎందుకంటే దేవుని యొక్క ఆశీర్వాదాలు వచ్చిన తర్వాత మనం మొక్కుబడులను మనము మర్చిపోతామంట. అదే దేవుడు అంటున్నాడు కదా, నువ్వు మొక్కు కొనుక్కుండుటే మంచిదంట. ఒకసారి నువ్వు మొక్కుకున్నావంటే నువ్వు చెల్లించవలసినదే, అది దేవునికి నువ్వు చెల్లించాలి, నిర్లక్ష్యము చేయకూడదు. అయితే నువ్వు నిర్లక్ష్యము చేసిన ఎడల దేవుడు ఏం చేస్తాడంటే బలవంతంగా దేవుడు నీ దగ్గర నుంచి లాక్కుంటాడు. అది నీ సమయం అవ్వచ్చు, నీ యొక్క డబ్బు అవ్వచ్చు, నీ హృదయం అవ్వచ్చు, ఏదైనా సరే దేవుని సన్నిధిలో నువ్వు మొక్కుకున్నావు అనుకో, దేవా నేను నీకు నీ సేవక నేను సమర్పించుకుంటున్నాను, నీ సన్నిధికి ప్రతి వారము నేను వస్తాను, నీ సన్నిధిలోనే నేను గడపాలని ఆశ కలిగి ఉంటున్నానని మనం కష్టం వచ్చినప్పుడు దేవుని ప్రార్థనలో మొక్కుకుంటూ ఉంటాము. నీ కొరకే నేను బ్రతుకుతానని మనం మొక్కుకుంటాము. కానీ మన జీవితాలు సంతోషముగా ఉన్న తర్వాత, మనము కొద్దిగా సంతోషముగా మన జీవితాలు కొనసాగుతూ ఉన్నప్పుడు ఆ యొక్క మొక్కుబడులన్నీ మర్చిపోతాము. దేవుని సన్నిధికి రాండమ్మా అంటే నాకు పని ఉంది అంటాము. పనులు అందరికీ ఉంటాయి, కానీ దేవుడికి ఇచ్చిన ఇచ్చేటువంటి సమయాన్ని మనము దొంగిలించకూడదు. మనం అలనాడు మొక్కుకున్నాము కదా, దేవుని సన్నిధిలో నేను బ్రతుకుతానయ్యా, దేవుని సన్నిధికి నేను వస్తానయ్యా, నేను స్తుతిస్తానయ్యా, నేను ఘనపరుస్తానయ్యా అన్న మాటలన్నీ ఏమైపోయినాయి అని దేవుడు ఒక దినమున మనల్ని అడుగుతాడు. మనము బలవంతముగా దేవుడు తీసుకుంటే అది మనకు ఆశీర్వాదకరమా, లేకపోతే నువ్వు సంతోషముగా ఆనందముతో దేవునికి ఇస్తే అది ఆశీర్వాదకరమా మనము ప్రశ్నించుకోవాల్సి ఉన్నది. హల్లెలూయా. ఇక్కడ రెండవ వచనం చూచినట్లయితే, ప్రార్థన ఆలకించువాడా
ఆలకించువాడా సర్వశరీరులు నీ యొద్దకు వచ్చెదరు.
సర్వశరీరులు నీ యొద్దకు వచ్చెదరు.
నీ యొద్దకు వచ్చెదరు అంటున్నాడు. ప్రార్థన ఆలకించేవాడై ఉంటున్నాడు. ఇక్కడ మన దేవుడు సజీవుడు, మన ప్రార్థనలను చెవియొగ్గేవాడై ఉంటున్నాడు, మన ప్రార్థనలను వినేవాడై ఉంటున్నాడు, మన ప్రార్థనలకు జవాబు నిచ్చేవాడై ఉంటున్నాడు. అయితే అది ఎప్పుడు జరుగుతున్నదైతే నువ్వు విశ్వసించిన ఎడల ఆయన దగ్గర ఆయన సన్నిధిలో నువ్వు మౌనముగా ప్రార్థిస్తే ఆయన ఇక్కడ మన ప్రార్థనలను ఆలకించి మనకి జవాబునిస్తాడంట. ఇక్కడ సర్వ శరీరులు అంటే స్త్రీలు పురుషులు మతభేదము కులభేదము లేదండి, చిన్నవారు పెద్దవారు లేదు, సర్వ శరీరులు ఆయన యొద్దకు రావాలని, ఆయన యొద్దకు వస్తారని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. హల్లెలూయా. ఇక్కడ మూడో వచనం చూచుకున్నట్లయితే, నా మీద మోపబడిన దోషములు భరింపజాలనివి, మా అతిక్రమముల నిమిత్తము నీవే ప్రాయశ్చిత్తము చేయుదవు అని ఇక్కడ వాక్యము వ్రాయబడి ఉంది. మన మీద ఎంతో దోషములు మన మీద మోపబడి ఉన్నవి కదండి. మన అను అతిక్రమముల నిమిత్తమే కదా ఆయన ప్రాయశ్చిత్తముగా మరి సిలువపై మ్రానుపై వ్రేలాడి ఉంటున్నాడు. మన పాపముల కొరకే కదా ఆయన వచ్చి ఉంటున్నాడు. మన దోషముల కొరకే కదా ఈ యొక్క లోకమునికి వచ్చి మనం మనము పొందవలసినటువంటి శిక్షను, మనం పొందవలసినటువంటి దెబ్బలను, మనం పొందవలసినటువంటి అవమానమును, మనం పొందవలసినటువంటి బాధను దేవుడు ఆ సిలువపై ఆయన మ్రానుపై మనకి ప్రాయశ్చిత్తంగా ఆయన చేసి ఉంటున్నాడు. హల్లెలూయా. ఎప్పుడు దేవుడు క్షమిస్తాడంటే నువ్వు ఆయన దగ్గరికి వచ్చినప్పుడు నిన్ను క్షమించే వాడై ఉంటున్నాడు. మనము ఎప్పుడైతే దేవునితో వ్యాజ్యము ఆడుతామో, ఏ తప్పిదాన్ని అయితే మనం ఒప్పుకోకుండా మనము జీవిస్తామో, మనము తప్పిదలమే అండి, మనమందరము పాపులమే, ఎవ్వడు కూడా నీతిమంతులు లేడని దేవుని వాక్యము సెలవిస్తున్నది కదా. అయ్యా నేను పాపిని అని మనం దేవుని సన్నిధిలో ఒప్పుకోవాలి. నేను అపరాధినని దేవుని సన్నిధిలో నువ్వు ఒప్పుకోవాలి. మనము చేసినటువంటి పొరపాటులను మనము దేవుని సన్నిధిలో ఒప్పుకోవాలి. మనం వ్యాజ్యం ఆడకూడదు. మనం నేనేమి తప్పు చేశాను, నా నా తప్పేమున్నదని మనం దేవుని సన్నిధిలో మనము వ్యాజ్యం ఆడకూడదు. మన తప్పును మనం గ్రహించి ఎప్పుడైతే దేవుని సన్నిధిలో మనం కామ్గా ఉంటామో, దేవుని సన్నిధిలో మనం ఆయన్ని వేడుకుంటామో, ప్రార్థిస్తామో, అప్పుడు దేవుడు మన జీవితంలో కార్యములు చేసేవాడై ఉంటున్నాడు. హల్లెలూయా. నాలుగో వచనము చూసుకుందాము. ఆ నీ ఆవరణంలో నివసించినట్లు నీవు ఏర్పరచుకొని చేర్చుకున్నవాడు ధన్యుడు. నీ పరిశుద్ధాలయము చేత నీ మందిరములోని మేలు చేత మేము తృప్తి పొందెదము. హల్లెలూయా. ఆయన సన్నిధిలో మనం నివసించినట్లు, ఆయన సన్నిధిలో మనము ఉండటానికి ఆయన మనల్ని ఏర్పరచుకున్నాడు కదా. ఆయన ఏర్పరచుకోకపోతే ఈ దినమున మనము ఈ సన్నిధిలో కూర్చోలేమండి. ఆయన పిలుచుకోకపోతే ఈ రోజున మనము ఈ సన్నిధిలో ఈ సమయంలో మనము ఉండేవారము కాదు. ఆయన చేర్చుకోకపోతే మేము మనం ఏమీ చేసేవారము కాదు. మనం అపరాధులుగానే తిరుగుతూ ఉండేవాళ్ళము. మన కొరకు ప్రాణత్యాగము చేసిన దేవుడు, మనల్ని పిలుచుకున్న దేవుడు ఈరోజు ఈ దినమున మనల్ని ఈ సన్నిధిలో కూర్చున్నాము అంటే దేవుని కృప ఉంటున్నది, దేవుని యొక్క ప్రేమ ఉంటున్నది, దేవుని యొక్క కనికరము కనుకనే మనల్ని ఈ దినమున దేవుడు ఆయన ఆవరణములో నివసించినట్లు మనల్ని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. అటువంటి వారు ఎప్పుడై ఎవరినైతే దేవుడు ఏర్పాటు చేసుకొని ఉంటున్నాడో వాడు ధన్యుడంట. దేవుని సన్నిధిలో గడిపేవాడు ధన్యుడై ఉంటున్నాడు. హల్లెలూయా.
మనకి సంతోషించ సంతోషాన్ని ఇచ్చేది ఎక్కడండి? ఎక్కడ కూడా మనకి సంతోషం అనేది దొరకదు. మనము మనము చాలాసార్లు అనుకుంటాము, బాధలో ఉన్నప్పుడు, కష్టంలో ఉన్నప్పుడు మనం అనుకుంటాము, అయ్యా నీ సన్నిధిలో కొద్దిసేపు సంతోషంగా గడపడానికి నేను వచ్చి ఉన్నానని ఎంతోమంది ఇక్కడ కూర్చున్న వారిలో కూడా ప్రార్థన చేసుకొని ఉంటున్నారు. నేను కూడా గత కాలంలో అలాగే నేను ఇప్పటికి కూడా నేను ప్రార్థన చేసుకున్నా. నా కష్టంలో, నష్టంలో, దుఃఖంలో, వేదనలో ఆయన సన్నిధిలో నేను సంతోషాన్ని నేను పొందుకుంటానండి. ఆ విధంగా చాలా మంది ఇక్కడ కూర్చున్న వారిలో ఆయన సన్నిధికి వచ్చి మనము లోకంలో మనకు సంతోషం లేదు కానీ, లోక స్నేహముతో మనకు సంతోషం లేదు కానీ, లోక ఆశలలో మనకు సంతోషం లేదు కానీ, లోక భోగభాగ్యాలతో మనకు సంతోషము దొర దొరకదు కానీ ఆయన మందిరములో ఉంటే మనకి సంతోషము మనము కలిగి ఉంటాము. ఆయన మందిరంలో మేలు చేత దేవుడు మనల్ని తృప్తిపరుస్తాడంట. ఆయన మందిరంలో నువ్వు ఎప్పుడైతే ఉంటావో మేలుతో నిన్ను తృప్తిపరిచే దేవుడే ఉంటున్నాడు. ఐదో వచనం చూసుకుందాము.
మాకు రక్షణకర్తవైన దేవా, భూదిగంతముల
ఉమ్.
భూదిగంతము నివాసులందరికీ
నివాసులందరికీ
ఉమ్.
దూల సముద్రముల మీద ఉన్న వారికి వారికి ఆశ్రయమైన వాడా, నీవు నీ నీతిని బట్టి భీకర క్రియల చేత మాకు ఉత్తరమిచ్చుచున్నావు.
ఆ. ఉమ్. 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 హల్లెలూయా. మాకు రక్షణకర్తవైన దేవా అంటున్నాడు ఇక్కడ దావీదు మహారాజు రచిస్తున్నాడు కదా, నాకు రక్షణకర్తవైన దేవా ఆశ్రయముగా ఉండి తన నీతిని బట్టి భీకర క్రియల చేత మనకు ఉత్తరం ఇచ్చేవాడే ఉంటున్నాడంట. హల్లెలూయా. నీతిని బట్టి భీకర క్రియల చేత మాకు ఉత్తరం ఇచ్చే దేవా అని దేవుడు దావీదు మహారాజు ఇక్కడ వ్రాస్తూ ఉన్నాడు. హల్లెలూయా. ఇక్కడ మనకు రక్షణగా ఉండి దేవుడు మనల్ని నడిపిస్తూ ఉన్నాడండి. ఆశ్రయముగా ఉండి మనల్ని నడిపిస్తూ ఉన్నాడు. కష్టకాలములో, దుఃఖములో, వేదనలో, మన మనసులు విరిగిపోయినటువంటి సమయంలో దేవుడు ఆశ్రయముగా ఉంటున్నాడు. మనుషులు ఎవరు మనకి ఆశ్రయము కాదు, దేవుడే మనకు ఆశ్రయమై ఉంటున్నాడు. దేవుడే మనల్ని రక్షించేవాడై ఉంటున్నాడు. మన బలహీనతల్లో రక్షించేవాడై ఉంటున్నాడు. మన యొక్క సమస్యల్లో నుంచి లేవనెత్తి ఆశ్రయముగా ఉండి మనల్ని నడిపించే దేవుడే ఉంటున్నాడు ప్రియులారా. హల్లెలూయా. ఆరో వచనం చూసుకున్నట్టయితే, బలమునే నడికట్టుగా కొట్టుకొని ఉన్నవాడే తన శక్తి చేత పర్వతములను స్థిరపరచువాడు ఆయనే అంటున్నాడు. ఈ వాక్యము ఏమి చెప్తుందంటే సర్వశక్తిమంతుడని చెబుతూ ఉన్నది. ఇక్కడ బలమునే నడికట్టుగా కట్టుకొని ఉన్నాడంట దేవుడు. తన శక్తి చేత పర్వతములను స్థిరపరచువాడు ఆయనే అంట. ఈ లోకమునే సృష్టించిన దేవుడండి మన దేవుడు, సర్వశక్తిమంతుడండి ఆయన. బలమునే నడికట్టుగా కట్టుకొని ఈ యొక్క ఈ యొక్క లోకమును, ఈ యొక్క దేశమును, ఈ యొక్క ప్రతీది దేవుడు సృష్టించి ఉంటున్నాడు. అంటే దేవుడు సర్వశక్తిమంతుడు అయి ఉంటున్నాడు. ఆయనలో గొప్ప శక్తి ఉన్నది, ఆయనలో గొప్ప బలము ఉన్నదని వాక్యము సెలవిస్తూ ఉన్నది. ఏడో వచనం మనం చూసుకుందాము.
ఆయనే సముద్రముల ఘోషను, వాటి తరంగముల తరంగముల ఘోషను అణుచువాడు, జనులు జనములు అల్లరిని చల్లార్చువాడు.
ఉమ్. హల్లెలూయా. ఆయనే సముద్రముల ఘోషను వాటి తరంగముల ఘోషను అణచువాడు, జనముల అల్లరిని చల్లార్చే దేవుడై అంటున్నాడంట. సముద్రము వంటి ఘోషను జనముల అల్లరితో ఇక్కడ పోల్చబడి ఉంటున్నది. సముద్రము ఘోష వంటి జ జనముల అల్లరంట. సముద్రము ఏ విధముగా అయితే ఘోషిస్తుందో అట్లాగా ఉంటుందంట వారి అల్లరి, జనముల అల్లరి. అయితే జనముల జలముల జనముల అల్లరి ఎలాంటి ఉంటుంది అంటున్నాడంటే సముద్రము ఘోషలాగా అని దేవుడు ఇక్కడ చెబుతూ ఉన్నాడు. ఆయన సర్వజ్ఞాని అయి ఉంటున్నాడు. ప్రియులారా, జనాలు మనల్ని ఎంతో మాటలతో పొడుస్తూ ఉంటారు, ఎన్నో ఇబ్బందికరమైనటువంటి మాటలతో మనల్ని మాట్లాడుతూ ఉంటారు. అదే దేవుడు అంటున్నాడు కదా, వారి యొక్క అల్లరి మాటలు, జనముల యొక్క అల్లరి మాటలు సముద్రము ఘోష వంటివి అంటున్నాడు. వాటిని అణిచివేస్తాను నేను, ఆ యొక్క అల్లరిని, జనుల యొక్క అల్లరిని నేను అణుస్తాను అంటున్నాడు. ఎప్పుడైతే నువ్వు నీతిగా, నిజాయితీగా, యథార్థంగా దేవుని సన్నిధిలో ఉన్నట్లయితే తన్ కో కాకుల యొక్క మాటలను, జనుల యొక్క అల్లరిని దేవుడు నీ దగ్గరికి రానివ్వడు. ఒకవేళ వచ్చినా కూడా వాటిని అణచివేసి దేవుడు ఆ యొక్క దూషణ మాటల నుండి నీకు దూరపరిచి, వారి నుండి వచ్చే కష్టాల నుండి దేవుడు నిన్ను దూరపరిచి, దేవుడు నమ్మిన వారిని దేవుడు కాపాడుతాడని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. దేవుడును దేవుడు జనముల అల్లరిని చల్లార్చేవాడంట. తొమ్మిదవ వచనము మనము చూచినట్లయితే
నీవు భూమిని
తొమ్మిది
నీవు భూమిని ధరించి దర్శించి
దాన్ని తడుపుచున్నావు, దాని మహదైశ్వర్యము కలగజేయుచున్నావు. దేవుని నది నీళ్లతో నిండి ఉన్నది. నీవు భూమిని అట్లు సిద్ధపరిచిన తర్వాత వారికి ధాన్యము దయచేయుచున్నావు. ఇక్కడ చూడండి, తొమ్మిదో వచనంలో ఆయన బిడ్డల ఎడల, ఆయన యొక్క జనాంగం ఎడల ఆయనకున్నటువంటి ప్రేమ ఎటువంటిదంటే మనల్ని ద దర్శిస్తున్నాడు. ఆయన వాటిల్ని నీళ్లతో తడుపుతున్నాడు, మహిదైశ్వర్యాన్ని కలిగిస్తున్నాడు, నీళ్లతో నింపి భూమిని పండిస్తూ ఉన్నాడు, భూమిని సిద్ధపరిచి మనకి ఆహారాన్ని ఇస్తూ ఉన్నాడు. మనం తినే ఆహారం ఎక్కడి నుంచి వస్తున్నదండి? దేవుడు దర్శించటం వల్ల, దేవుడు దాన్ని సిద్ధపరిచి నీళ్లతో భూమిని పండించి దర్శించడం వల్ల ఈ దినమున మనము ఆహారాన్ని మనము తింటూ ఉన్నాము, ఆహారాన్ని మనము భుజిస్తూ ఉన్నామండి. మనం తినే ఆహారము మనము మనకు దేవుడు దయచేస్తూ ఉన్నాడు. మనం కష్టపడితే వస్తున్నది, మనం కష్టపడితే కొనుక్కుంటున్నాము, కానీ అది ఎక్కడి నుంచి వస్తున్నదే అంటే దేవుడు దయ వల్లనే మనకి వస్తున్నది. దేవుడు దాన్ని అభివృద్ధి చేయటం వల్లనే వస్తున్నది. దాన్ని నీళ్లతో నింపి భూమిని పండించటం వల్లే, సిద్ధపరచడం వల్లే ఈరోజు మనము ఆ పంటని కోసుకుంటున్నాము, ఆ యొక్క పంట యొక్క ఆహారాన్ని మనము తింటూ ఉన్నాము. అందుకే ఎప్పుడు కూడా మనము తినేటప్పుడు దేవునికి కృతజ్ఞత చెల్లించి మనము ఆహారాన్ని భుజించాలి. హల్లెలూయా. పదో వచనం మనం చూసుకున్నాము.
దాని దిక్కులను
నా దాని దుక్కులను
విస్తారమైన నీళ్లతో తడిపి దాని గమని గమనులను చదు- చదును చేయుచున్నావు.
గనిమలను దాని గనిమలను చదువు చేయుచున్నావు. వాన జల్లుల చేత దానిని పదును చేయుచున్నావు.
వానజల్లుల చేత దాన్ని పదును
అది మొలకెత్తగా నీవు దానిని ఆశీర్వదించుచున్నావు. హల్లెలూయా. మొలకెత్తిన వాటిని దేవుడు ఆశీర్వదిస్తున్నాడంట. విస్తారమైన నీళ్లతో తడుపుతూ ఉన్నాడంట. గనిమలను చదును చేయుచున్నాడంట. వాన జల్లుల చేత పదును చేయుచున్నాడంట. అది మొలకెత్తగా దానిని దేవుడు ఆశీర్వదిస్తున్నాడంట. అంటే మన కుటుంబం పరంగా చూచుకున్నట్లయితే మన ఇంట్లో పుట్టిన పిల్లలను మొలకెత్తిన వారిని వారిని కూడా దేవుడు ఆశీర్వదిస్తున్నాడు. మన బిడ్డలను దేవుడు మన కుటుంబంలో ఆ మన బిడ్డలను మొల మొలకెత్తినిచ్చి వారిని ఆశీర్వాద ఆశీర్వాదకరముగా మన కుటుంబంలో దేవుడు ఇదంతా దేవుడు చేస్తున్నాడండి. మనము ఇదంతా చేసిన దేవునికి ఎల్లప్పుడూ కూడా మనము కృతజ్ఞతను కలిగిన వారమై ఉండాలి. పదకొండవ వచనము మనం చూచినట్లయితే,
సంవ- సంవత్సరమును దయాకరించి
సంవత్సరమును నీకు దయా కిరీటము ధరింపచేయుచున్నావు, నీ జాడల సారము వెదజల్లుచున్నదంట. కొత్త సంవత్సరము దయా కిరీటముగా దేవుడు ఇస్తున్నాడు. గత కాలంలో ఎన్నో కష్టములు, ఎన్నో వేదనలు, ఎన్నో సమస్యలు. మన కొత్త సంవత్సరం అంటే పుట్టినరోజు నాడు ఎక్కువగా సేవకులు మనము ప్రార్థిస్తూ ఉంటాము కదా, బిడ్డలకి దయ నూతన సంవత్సరమును కొత్త సంవత్సరమును ఆ బిడ్డలకి దయా కిరీటముగా దయచేయు తండ్రి అని మనము ప్రార్థిస్తూ ఉంటాము కదా. అలాగే దేవుడు ప్రతి ఒక్కరిని గడిచిన కాలంలో ఎన్నో భయంకరమైనటువంటి పరిస్థితుల నుంచి మనల్ని కాచి కాపాడి, ఎన్నో భయంకరమైనటువంటి స్థితుల నుంచి మనల్ని లేవనెత్తి, ఎన్నో భయంకరమైనటువంటి పరిస్థితుల నుంచి మనల్ని దాటించి దేవుడు కొత్త సంవత్సరమును దయా కిరీటముగా దేవుడు మనకు అనుగ్రహించి ఉంటున్నాడు. పన్నెండవ వచనం పదమూడవ వచనం మనం చూసుకుందాము.
అడవి బీడులు సారము చిలకి చిలకరించుచున్నవి, కొండలు ఆనందమును నడికట్టుగా ధరించుకొని ఉన్నవి, పచ్చిక పట్లు మందలను వస్త్రముల వలె ధరించి ఉన్నవి, లోయలు సస్యములతో కప్పబడి ఉన్నవి, అన్నియు సంతోష ధ్వని చేయుచున్నవి, అన్నియు గానం చేయుచున్నవి.
ఉమ్, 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 ఉమ్. హల్లెలూయా. ఇక్కడ చూసా చూసారంటే ఇక్కడ అడవి బీడులు సారము చిలకరించుచున్నవి, కొండలు ఆనందమును నడికట్టుగా ధరించుకుని ఉన్నవి, పచ్చిక పట్లు మందలను వస్త్రము వలె ధరించి ఉన్నవి, లోయలు సస్యములతో కప్పబడి ఉన్నవి, అన్నీ సంతోషధ్వని చేయుచున్నవి. అన్నీయు అంట గానము చేస్తూ ఉన్నాయంట. ఇక్కడ ఆనందము సంతోషము ఇచ్చిన దేవుని వీటన్నిటిని చూచి ఇక్కడ భక్తుడ భక్తుడైనటువంటి దావీదు దేవుణ్ణి దేవునికి స్తుతులు చెల్లిస్తూ ఉన్నాడు. దేవుడిచ్చినటువంటి ప్రతి దినము మనము ఆశీర్వదించాలి, ఆస్వాదించాలి. దేవుడిచ్చినటువంటి ప్రతి ఆశీర్వాదాన్ని మనము సంతోషముగా ఆస్వాదించే వారిగా ఉండాలి, ఆయన్ని స్తుతించే వారిగా ఉండాలి, ఆయన్ని ఘనపరిచే వారిగా ఉండాలి. హల్లెలూయా. ప్రతిదినము కూడా దేవుణ్ణి స్తుతించండి అని కీర్తనాకారుడు ఇక్కడ చెబుతూ ఉన్నాడు.
ఇక్కడ దేవుడిని కలిగి ఉన్న వాళ్ళు తృప్తితో దేవుణ్ణి స్తుతిస్తారంట. దేవునితో సంబంధము కలిగి ఉన్న వారు ఎప్పుడు తృప్తి కలిగి సంతోషముగా జీవిస్తూ ఉంటారంట. హల్లెలూయా. అటువంటి తృప్తి ఎప్పుడు వస్తుందండి? ఎప్పుడైతే నువ్వు దేవుని సన్నిధిలో గడిపినట్లయితే అప్పుడే దేవుడు ఆయన యొక్క ఈ యొక్క ఈ యొక్క ఆశీర్వాదాలన్నీ దేవుడు నీకు ఇచ్చి నీ జీవితాన్ని తృప్తికరంగా ఉంచుతాడు, ఆశీర్వాదకరంగా ఉంచుతాడు, సంతోషకరంగా ఉంచుతాడు. అయితే నువ్వు ఇంట్లో కూర్చొని నీ పనులు నువ్వు చేసుకుంటూ దేవుని సన్నిధికి రాకపోతే ఈ దీవెనలన్నీ నువ్వు కోల్పోతావు, ఈ యొక్క ఆశీర్వాదాలన్నీ నువ్వు పొందుకోలేవు. నువ్వు ఎప్పుడైతే క్రమంగా దేవుని సన్నిధికి వచ్చి నువ్వు ఆనందిస్తావో, ఇక్కడ ఇచ్చినటువంటి దావీదు మహారాజు రాసినటువంటి ఈ యొక్క ప్రతి ఆశీర్వాదాల్ని మనం పొందుకుంటున్నాం కదండి. దేవుడు ఎంతగానో మనల్ని దీవించి ఆశీర్వదించి ఈ భూమిని పండించి మనకు కావలసినవన్నీ దేవుడు మనకిస్తున్న దేవుడికి మనం ఎల్లప్పుడూ కృతజ్ఞులమై జీవించాలని వాక్యము చెప్తూ ఉన్నది. ఇక్కడ దేవుడు నాలుగు కిరీటాలు మనకు దేవుడు ఇచ్చి ఉంటున్నాడు. ఇక్కడ చూసినట్లయితే ఆ క్షమా కిరీటము దేవుడు మనకు ఇచ్చి ఉంటున్నాడు. మూడో వచనంలో చూసినట్లయితే క్షమా కిరీటము దేవుడు మనకి ఇచ్చి ఉంటున్నాడు. మన అతిక్రమంలో మనకు దూరపరిచి క్షమా అనే కిరీటాన్ని దేవుడు మనకి ఇచ్చి ఉంటున్నాడు. ఇక్కడ రెండో వచనం రెండోదిగా చూచినట్లయితే రెండవ కిరీటము ఏంటంటే నాలుగో వచనంలో తృప్తి కిరీటము దేవుడు మనకి ఇచ్చి ఉంటున్నాడు. ఇక్కడ మూడవదిగా చూచినట్లయితే సంతోష కిరీటము దేవుడు మనకి ఇచ్చి ఉంటున్నాడు. ఎనిమిదవ వచనంలో మనం చూచినట్లయితే సంతోష కిరీటాన్ని దేవుడు మనకి ఇచ్చి ఉంటున్నాడు. ఆయన సన్నిధిలో సంతోషము, ఆయన చేసిన ప్రతి కార్యములో సంతోషించేవారుగా మనము ఆనందించేవారుగా సమాధానము కలిగి ఉండేవారుగా ఉండాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. నాలుగోదిగా చూచినట్లయితే దయా కిరీటము పదకొండవ వచనంలో వ్రాయబడినట్లుగా దయా కిరీటముతో దేవుడు మనల్ని నింపి ఉంటున్నాడు. పంట రావడానికి దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. కష్టకాలంలో దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకున్నాడు. జ్ఞాపకం చేసుకున్నాడు కనుకన ఈ రోజున మనము ఆశీర్వాదంతో ఆశీర్వాదకరంగా మన కుటుంబంతో కలిసి మనము ఈ యొక్క పంటను అంటే మనం కష్టపడుతున్నటువంటి ప్రతిదీ కూడా సంతోషముగా మనము అనుభవించగలుగుతున్నామండి. అటువంటి దయా కిరీటాలు దేవుడు మనపై పెట్టి ఉంటున్నాడు. ఈ దేవుడిచ్చినటువంటి ఈ కోతకాలపు పండగ గురించి చదువుతూ ఉంటే ఎంతో ఆనందము, ఎంతో సంతోషము. అదే ఆనందముతో దావీదు మహారాజు ఈ కీర్తన వ్రాసి ఉంటున్నాడు. హల్లెలూయా. ఆ యొక్క సంతోషము ఆనందము నువ్వు ఎప్పుడైతే అనుభవిస్తావో మనకి తృప్తి కలుగుతుంది కదండి. మనం ఎంతో ఆనందిస్తాము. ఇవన్నీ మన మీద ఉండబట్టి ఈరోజు మనము ఇక్కడ కూర్చొని ఉంటున్నాము. లేకపోతే మనం ఎక్కడో తిరిగేవారము, ఎక్కడో ఉండేవారము. దేవుడు ఆశీర్వదించాడు కాబట్టే, దేశం కాని దేశంలో మనల్ని నిలబెట్టుకున్నాడు కాబట్టే, దేశం కాని దేశంలో మనల్ని సురక్షితంగా మూడు పూటల మనము భోంచేస్తున్నామంటే దేవుని కృప, దేవుని యొక్క ఆశీర్వాదమే కదండి. ఈ యొక్క ఆశీర్వాదాన్ని మనము పోగొట్టుకోకూడదు. దీన్ని గట్టిగా పట్టుకోవాలి.
దీన్ని, ఈ యొక్క ఆశీర్వాదాలను, ఈ కిరీటాలను ఎవ్వరూ కూడా అపహసించకుండా గట్టిగా మనం పట్టుకోవాలి. ఆ కిరీటాలను మన జీవితంలో ప్రతి ఒక్కరము పొందుకునే వారంగా ఉండాలి. ఈ యొక్క ఆశీర్వాదాలన్నిటిని మన జీవితంలో ఎల్లప్పుడూ మనందరము ప్రతి ఒక్కరము పొందుకొని ఆయన సన్నిధిలో మౌనముగా ఉండి ఆనందించే వారముగా, ఆయన కృప కొరకే ఎదురు చూసేవారముగా, ఆయన చిత్తము కొరకే ఎదురు చూసే వారముగా, ఆయన ఆశీర్వాదాలను, ఆయన దీవెనలను, ఆయన యొక్క ప్రతి ఒక్క దీవెనను మనము ఆనందముతో సంతోషముతో అనుభవించే వారముగా ఉండాలని కోరుతూ దేవుని యొక్క వాక్యం దీవించబడును గాక. ఆమేన్.